Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చేయించిపోయే రెసిపీ పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టపడే ఆలూ స్ప్రింగ్ రోల్స్ అండి. ఆలూతో చేసే ఏ రెసిపీ అయినా ఇక చెప్పక్కర్లేదు. అలాగే ఈ రెసిపీ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ప్లేట్లో పెడుతుంటే అలా ఖాళీ చేసేస్తారనమాట, అంత బాగున్నాయి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. అందుకోసం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం ఎందుకు, తయారీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఆలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు పిండి కలుపుకుందాం. దీనికోసంగా ముందుగా గోధుమ పిండి ఒక రెండు కప్పులు తీసుకోవాలి. అది మనం ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి క్వాంటిటీ సరిపోతుందండి. చపాతీలు కనుక ఎట్లానో అలాగా. దీంట్లో కొంచెం జీరా పౌడరు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అయితే చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా మనం చపాతీ పిండి మెత్తగా స్మూత్గా బాగుండాలి అనుకుంటే పిండి అంతా మిక్స్ చేసిన తర్వాత చివరిలో ఒక స్పూన్ నెయ్యి వేసి కనుక కలిపి పెట్టామంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇక పిండి అయితే కలపడం రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేసి ఇప్పుడు మనం బంగాళదుంపలు స్టవ్ మీద పెట్టాం కదా, ఉడికినాయో లేదో ఒకసారి చూసుకొని వాటర్ వంపేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ముక్కలని బాగా స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. ముక్కలు కొంచెం ఎక్కువ ఉడికినా పర్వాలేదండి, కానీ గట్టిగా అయితే ఉండకూడదు. ఎందుకంటే మనం కర్రీ చేసుకోవాలి కదా, దానికి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. స్మాష్ చేసుకున్న తర్వాత కొంచెం జీరా పౌడరు, తగినంత salt, half spoon red chilli, one spoon chaat masala, one spoon garam masala. Garam masala ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకోండి. మనకు కనుక ముక్కలు స్మాష్ అవ్వకపోతే చపాతీ చేసుకుంటాం కదా, అవి హోల్స్ పడిపోతాయి. అప్పుడు మనకి బాగుండదు అనమాట, కర్రీ బయటకు వస్తుంది. అందుకని బాగా మెత్తగా ఉడికించుకోవాలి బంగాళదుంప. ఇక ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, దాన్ని అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి పిండి కలుపుకొని మీడియం సైజులో పిండి తీసుకోవాలండి. పెద్దది కాదు, చిన్నది కాదు, మీడియంగా తీసుకొని చపాతీలాగా సాదుకోవాలి. చూసారా పిండి ఎంత స్మూత్గా వెళ్ళిపోతుందో. నెయ్యి వేస్తే అలానే ఉంటాయండి. ఒకవేళ మనం పిండి కలిపేటప్పుడు పిండి గట్టిగా అనిపించిందంటే ఒక తడి క్లాత్ తీసుకొని ఆ పిండి మీద కనుక వేసామంటే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు చేసుకున్న చపాతీ మీద ఇలా మనం కర్రీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని స్టఫ్ చేసుకోవాలి అంతా కూడా కలిసేటట్లుగా.
మరి ఎక్కువ కర్రీ కాకుండా తక్కువ కర్రీ కాకుండా అంతా కలిసేటట్లుగా తీసుకోవాలి. ఎందుకంటే రోల్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మొత్తం కవర్ అయిపోతుంది. ఎడ్జెస్ కూడా కలిసేటట్లుగా కర్రీ స్టఫ్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలండి. స్పీడ్గా అయితే చేయకూడదు, ఎందుకంటే అది చపాతీ వెయిట్గా వెయిట్ ఎక్కువ అవుతుంది కదా దాని మీద కర్రీ స్టఫ్ చేయటం వల్ల, అందువల్ల కరుసుకుంటుంది అనమాట. అలా రోల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా రోల్ చేసుకున్న దానికి ఆ చివర ఈ చివర క్లోజ్ చేసేసుకోవాలి. అంటే పిండి కొంచెం మిగిలి ఉంటుంది కదా, దాన్ని అలా కవర్ చేస్తే సరిపోతుంది. తర్వాత చాక్ తీసుకొని అన్నీ ఈక్వల్ పార్ట్స్లో అలా కట్ చేసుకోవాలని చూపించిన విధంగా. తర్వాత దాని మీద కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే మొత్తం కర్రీ బయటకు వచ్చేస్తుందండి. స్మూత్గా చాలా చిన్నగా చేసుకోవాలి. చూసారా, నాకు ఒక చపాతీకి వచ్చేసి నైన్ వచ్చాయి. అదే మనం ఇన్నిసార్లు చేయలేము అనుకుంటే ఇంకొంచెం పెద్ద చపాతీ అయినా చేసుకొని ఎక్కువ పీసెస్ వచ్చేలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ చూసుకోవాలి. మరి ఎక్కువ కాలినా కానీ టేస్ట్ బాగుండదు, ఎందుకంటే కర్రీ మాడు వాసనలాగా వస్తుంది అనమాట. నేను చూపించిన విధంగా గోల్డ్ కలర్లో వచ్చేటట్లుగా ఫ్రై చేసుకోండి. చూసారా, అంతేనండి, చాలా అంటే చాలా ఈజీ. ఇక సర్వ్ చేసుకొని తింటమేనండి ఆలస్యం. దీంట్లోకి సాస్ అయితే చాలా బాగుంటుంది, విడిగా అయినా బాగానే ఉంటుంది. కొంచెం కర్రీలో కారం ఎక్కువ వేసుకున్నామంటే పెద్దవాళ్ళు సాస్ లేకుండా అయినా తినచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel.